మనం ఎన్నో తాతగారి జీవితంలో జరిగినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు స్మరించుకుందాం అన్నమాట. అలాగే తాతగారి జీవితంలో ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా చాలా అద్భుతమైనటువంటి సంఘటన. తాతగారు ఒకానొక స్థితిలో దత్తాత్రేయ స్వామి మీద దత్త భాగవతం అనేటువంటి పుస్తకం రాద్దామనుకున్నారు. అప్పుడు వారు ఒకసారి ఒకసారి వారికి స్వప్న దర్శనమైందనమాట. ఆ స్వప్నంలో మా అమ్మగారు వారు కలిసి అనేక తీర్థయాత్రలకు బయలుదేరారు. ఆ తీర్థయాత్రలు చేస్తూ ఒకానొక సందర్భంలో ఒకరి ఇంటికి వెళ్ళారనమాట. ఆ ఇంట్లో ఉయ్యాలలో ఉండేటువంటి చంటిబాబు ఉండగా ఆ ఇంట్లో ఉండేటువంటి ఆ ఇల్లాలు చంటిబాబుని తీసి తాతగారికి ఇవ్వడం జరిగింది. ఆ పసివాడు వీరిని చూస్తూనే పెద్దగా నవ్వడం మొదలుపెట్టారు. దానితో తాతగారికి సందేహం వచ్చి ఆ ఇచ్చిన ఇల్లాలతో, అమ్మ, ఈ పిల్లవాడు నన్ను చూసి ఎందుకు ఇలా నవ్వుతున్నాడు అంటూ ఆ స్త్రీమూర్తిని అడిగాడు. వీడి మీద నువ్వు పద్యాలు రాస్తావని చెప్పి ఇంత మటుకు నువ్వు రాయలేదట, అందుకే నవ్వుతున్నాడు అంటూ ఆ స్త్రీ చెప్పారనమాట. అంతలోనే తాతగారు ఆ బాలుని వైపు చూడగా మూడు తలల్లో చిన్నరి అల్లరి దత్త దత్తాత్రేయ స్వామిగా కనపడ్డారు. దానితో వీళ్ళకి కర చెదిరిపోయింది. దానితో వారికి బ్రహ్మాండ పురాణాంతర్గత అంతర్గతమైనటువంటి దత్తమహత్యం అనేటువంటి భాగాన్ని తీసి దత్త భాగవతంగా రాయాలన్న సంకల్పం గుర్తుకు వచ్చి ఇంతకుముందు ఆ విషయం వారు అనుకోవటంతో పని ఒత్తిడి వలన పడి ఈ పుస్తకం మొదలుపెట్టలేదు అన్న విషయం వారికి గుర్తుకొచ్చిందనమాట. అలాగే సాక్షాత్తు వీరే స్వయంగా అత్రి అనసూయల వారి ఇంటికి వెళ్ళడము, అక్కడ పసిబాలుడైనటువంటి అల్లరి దత్తను తాతగారి ఒడిలో కూర్చోబెట్టి వీరు రాయవలసినటువంటి గ్రంథాన్ని గుర్తు చేయటము ప్రేమతో, అలాగే కాకుండా దత్తాత్రేయుల వారి గోత్రమే తాతగారిది కూడా అవ్వటంతో ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి సంగతులు సాక్షాత్తు అత్రి అనసూయలే దత్తాత్రేయ స్వామిని వేడికిస్తూ దత్త భాగవతం రాయమన్నట్లు ఆదేశమైందన్నమాట. అలాగే తాతగారు దత్త భాగవతం మొదలుపెట్టిన తర్వాత మధ్యలో జరిగినటువంటి ఇంకొక సందర్భం ఉంది. ఆ సందర్భాన్ని మళ్ళీ ఇంకొకసారి స్మరించుకుందాము. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.